ప్రదృశ్యతే నైవ రూపం న వా సాగుంసి న చక్షుః ప్రతిదృశ్యతే అన్యాన్యంతరహింస్రాతः సతస్తద్దేవ లక్షణం లోహితోక్ష్ణిసారశీర్ష్ణః సూర్యస్యోదయనం ప్రతి త్వం కరోషి న్యంజలికాం త్వం కరోషి నిజానుకాం నిజానుకామే న్యంజలికా అమేవాచముపాసతామితి తస్మై సర్వార్థమో మర్యాదాకర్త్వాత్ ప్రపురోధాం బ్రాహ్మణ ఆప్నోతి య ఏవం వేద సకల వ్యాసః అసురాం పరివృష్యతి పృథివ్యగుం సుమతి తామన్వవస్థతస్సంవత్సరో దివం చ నైవ నైవం విదుషృత్యాతాం యో దృహ్యతి భృశ్యతే స్వర్గాల్లోకాద్ పితృయుతమండలాని సూర్యమండలాన్యాఖ్యాయితాः అతవోర్ధ్వగుంస నిర్వచనాः ఆరోపోభ్రాజः పటరः పతంగः స్వర్ణరో జ్యోతిషీమాను విభాసः ते अस्मै सर्वे दिवमातपन्ति भोज्यं अनपस्फुरन्त इति कश्यपोस्तमः न महामेरुर्न जहाति तस्यैषा भवति यत्ते शिल्पं कश्यपरोचनावतु इन्द्रियावत् पुष्करं चक्रभानु तस्मिन् सूर्य अर्पिताः सप्तशाकं तस्मिन् राजानमधिविस्त्रयेवमिति ते अस्मै सर्वे कश्यपाज्योतिर्लभन्ते तान् सोमः कश्यप दधिनिर्थमति भ्रष्टा कर्मकृति वैवं प्राणो जीवानीन्द्रियजीवानि सप्तशीर्षण्याः प्राणाः सूर्या इत्याचार्याः अपश्यमहमेतान् सप्तसूर्यानिति।
స్మృతిం పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖతం తీర్థం భారతీ తీర్థమాశ్రయే.
శ్రయే విద్యా వినయత సంపన్నాం వీతరాగం వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విదుశేఖర భారతి. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ కళ్యాణ గుణ సంపదాం కరుణారసవాహినీం గౌరీం కాత్యాయనీం వందే వాసవి కన్యకా పరమేశ్వరీం. శ్రీశైలస్య దయాపాత్రం ధీభక్తాదిగుణానవం యతీంద్రం ప్రణవం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ మాత్రే నమః. అస్మద్ గురుభ్యో నమః. మా దయచేసి సేవకులు ముందు మాట్లాడకూడదు. సేవ చేసేటప్పుడు సేవ మాత్రమే కనిపించాలి, మీ మాటలు ఏమి కూడా వినిపించకూడదు అనమాట. అది నిజమైన సేవ, నిజమైన లక్షణం అనమాట. మీరే హడావిడి పడితే కూర్చున్న వాళ్ళు, పూజ చేసుకున్న వాళ్ళు ఇంకెక్కువ హడావిడి పడతారనమాట. అది ఫస్ట్ వాలంటీర్స్గా, సర్వీస్ యాటిట్యూడ్గా ఉన్న వాళ్ళే చాలా శ్రద్ధ భక్తి వహించాలి. వాళ్ళకే శ్రద్ధ భక్తి లేకపోతే పూజ చేసే వాళ్ళకి కూడా ఉండదు అనమాట. అమ్మా బోలో లక్ష్మీ నారసింహ భగవాన్ కే, ప్రహ్లాదవర భగవాన్ కే, పానకాల లక్ష్మీ నారసింహ భగవాన్ కే, సూర్య భగవాన్ కే. ఆరోగ్యం భాస్కరాదిత్యం. ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు సూర్యనారాయణమూర్తి. ఈ కలియుగంలో ఎంత ఐశ్వర్యమున్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత అందమున్నా, ఎంత హోదా ఉన్నా, ఎంత గొప్ప స్థాయి స్థితిలో ఉన్నా ఆరోగ్యాన్ని మించింది లేదు. అందుకనే మన పెద్దలందరూ ఒక మాట చెప్తుండేవారు, ఆరోగ్యమే మహాభాగ్యం. అటువంటి ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఇంకేమైనా ఉందా చెప్పండి? ఏమీను లేదు. అటువంటి ఆరోగ్యాన్ని మనకి ప్రసాదించే స్వామి ఎవరు అంటే సూర్యనారాయణమూర్తి. ఆ సూర్యనారాయణమూర్తి స్వామి నుంచి మనకి స్వామి ఉదయించినాక ఆయన నుంచి ప్రధానంగా మనకి ప్రసరించే విటమిన్ ఏంటో తెలుసా? D vitamin. ఏ విటమిన్? D vitamin. ఆ డి విటమిన్ మనలో లోపం ఉండటం మూలాన అనారోగ్యం వస్తుందన్నమాట. అందుకనే ప్రతినిత్యం కూడా సూర్యునికి అర్ఘ్యము, అలాగే సూర్య నమస్కారము చేయటం ప్రధానమైనది.
గణపతి స్తోత్ర ప్రియుడు, అంబిక అర్చన ప్రియురాలు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు, సూర్యనారాయణమూర్తి నమస్కార ప్రియుడు. సూర్యుడు ఎవరు? నమస్కార ప్రియుడు అనమాట. ఈ ఐదుగురు దేవతల్ని పంచాయతన దేవతలు అంటారు. జగద్గురు భగవత్పాద ఆదిశంకరాచార్యులు వారు ఈ పంచాయతనాన్ని పెట్టి ఆరాధన చెయ్యండి అని చెప్పని విశేషమైన అనుగ్రహాన్ని ఇచ్చారనమాట. ఈరోజు ఎంతో విశేషంగా సామూహికంగా 2 అష్టోత్తరాలు పైగా, ఎన్ని? 2 అష్టోత్తరాలు పైగా స్వామి విశేషమైన అనుగ్రహాన్ని మనకి ప్రసాదింపజేశారు. అంటే సుమారు 240 మంది పైగా సామూహికంగా పాయసాన్ని వండి స్వామికి ఆరగింపు చేస్తున్నారు. ఈ పాయసం వండేది ఏదైతే ఉందో ఇది మహాయజ్ఞం అనమాట. ఇదే మహాయజ్ఞం. ఈ యజ్ఞం చేయటం మూలాన మీకు ఆరోగ్యం లభిస్తుంది, మీ కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్యం లభిస్తుంది అనమాట. అలాగే ఎంతో శాస్త్రీయంగా సుశాస్త్రీయముగా ఎంతో చక్కగా సుజాత గారి దంపతులు ఈ కార్యక్రమాన్ని సంకల్పించి చేయటము చాలా గొప్ప విశేషం. ఈ ఊర్లో ఎంతో మంది ఉన్నారు, కానీ ఎవరికి ఆ సంకల్పం రాలేదు. వారికి రావటం నిజంగా వారి అదృష్టం కాదండి, మనందరి అదృష్టం. ఎందుకంటే మీకు భాగ్యము, మేము వచ్చినందుకు మాకు భాగ్యం. ఇటువంటి యజ్ఞ కార్యము చేయటం మూలాన మనకి చక్కటి పరమాత్ముడి విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఉషాఛాయా పద్మిని సమిత్ర సమేత సూర్యనారాయణ స్వామి వారి యొక్క కృప చాలా విశేషమైనదన్నమాట. అటువంటి సూర్యుడి యొక్క కృప లేనిదే జగత్తు లేదు. సూర్యోదయం కానిదే మనకి పనులు జరుగుతాయా? జరగనే జరగవు. అవునా? సూర్యాస్తం అవుతుంది అంటే పనులు ఇంకా తొందరగా అవ్వాలి అని చెప్పని ఇంకా అనుకుంటారు. ప్రారంభం సూర్యుడు వచ్చేటప్పుడు అలానే ఉంటుంది, మరలా సూర్యుడు వెళ్ళిపోయేటప్పుడు అలానే ఉంటుంది. సూర్యుడు లేనిదే జగత్తు లేదు. అటువంటి సూర్యుని యొక్క ఆరాధన చాలా విశేషమైంది. అందులో ఈ మాఘమాసంలో సూర్యారాధన ఇంకా విశేషమైనది. పైగా మాఘమాసములో ఆదివారము చేయటం విశేషమైనది. అలాగే పైగా ఆదివారంతో కూడిన ఆ కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి నాడు సంకష్టహర చతుర్థి అంటున్నారు. ఆ చతుర్థి నాడు మీరు ఆరాధన చేయటం మూలాన మీరు చెయ్యు కార్యక్రమాల్లో ఏమైనా ఆటంకాలున్నా కూడా అవి కూడా తొలగిపోతాయి. మీకు గణపతి యొక్క అనుగ్రహం కూడా విశేషంగా లభిస్తుందన్నమాట. వారు తెలిసి పెట్టారో తెలియక పెట్టారో కానీ గణపతి పూజ ప్రారంభంతోనే మనం అనేకమైన కార్యక్రమాలు చేస్తాం. అవునా? అటువంటి గణపతికి అత్యంత ప్రీతికరమైన సంకష్టాల చతుర్థి కలిసి నాడు చేయటం విశేషం. అలాగే ఆదివారము, ఆది అంటే మొదలు, ఆది అంటేనే మొదలు. అటువంటి కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకుంటున్నామంటే భగవతి యొక్క కృప విశేషమైంది. అలాగే సూర్యుడికి అత్యంత ప్రీతికరమైనది ఏమిటి అంటే పాయసము. స్వామికి ఆవు పేడ పిడకలతో చేసి ఆ పాయసాన్ని స్వామి ఎదురుగా చేయటం మూలాన స్వామి నుంచి వచ్చే సూర్యరశ్మి ఏదైతే ఉందో ఆ పదార్థం మీద పడుతుంది. ఆ ప్రభావము దాని మీద ఉండటం మూలాన ఆ ప్రసాదాన్ని మనం ఎవరమైతే స్వీకరిస్తామో వారికి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది, విశేషమైన ఆరోగ్యాన్ని వస్తుంది. అలాగే పసిపిల్లలకి పుట్టిన కొన్ని రోజులకి పసికిర్లు అని వస్తూ ఉంటాయి. అది రావటం మూలాన ఏం చేస్తారంటే రేడియేషన్ కోసమని ఒక హీట్ ఉన్న ప్రదేశంలో పెడతారనమాట. లైట్ పెట్టి పెడతారు. ఏంటంటే లైట్ ఎందుకంటే దాని నుంచి డి విటమిన్ వస్తుంది అనమాట. ఆ పిల్లవాడు నల్లగా అయిపోయాడు అనుకుంటారు తప్పితే వాడి ఒంట్లో డి విటమిన్ లేదు, డి విటమిన్ పాస్ అయిందని అనుకోడు. అందుకనే ఏం చెప్తారంటే మేము ఎంత లైట్ పెట్టినా కానీ సూర్యుడి నుంచి వచ్చేటప్పుడు ఉదయము 6:30 దగ్గర నుంచి 8 సమయంలో, అంటే కాలాన్ని బట్టి ఆ సమయంలో మీరు సూర్యుడి యొక్క కాంతి ఏదైతే ఉందో ఆ ఛాయ పడేట్టుగా కొద్దిగా ఆ పసిపిల్లవాడిని పెడితే అతనికి పసికిర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే శరీరంలోకి డి విటమిన్ పాస్ అవుతుంది. మీ అందరి శరీరంలో కూడా ఇప్పుడు విశేషంగా డి విటమిన్ ప్రసరిస్తుంది అనమాట. డి విటమిన్ పాస్ అవుతుంది. అందుకని ఇక్కడ ఏ టెంట్లు వేయకుండా సూర్యుడి యొక్క రశ్మి ఏదైతే ఉందో అది మీ శరీరం మీద ప్రసరించే విధంగా చేశారు. అలాగే సూర్యుడికి రక్తవర్ణం, రక్త పుష్పం, రక్తగంధం, రక్తమాల ధరం అంటారు. స్వామివారికి ఎర్ర చందనం పెట్టాలి, ఎరుపు పుష్పాలు పెట్టాలి. అందుకనే మనం అవన్నీ చేసినా చేయలేకపోయినా ఎర్రని వస్త్రాలు కట్టుకొని ఆరాధన చేయటం మూలాన సూర్యుని యొక్క దివ్య అనుగ్రహం లభిస్తుంది. సూర్యగ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంత గొప్ప విశేషమైనదనమాట. అటువంటి సూర్యునికి మనము ఎదురుగా ఉండి ఈ కార్యక్రమం చేస్తున్నామంటే ఎంత గొప్ప విశేషం అంటే అంత గొప్ప విశేషం. పైగా వారి చక్కటి పాత్ర కూడా నేను ఏ పాత్ర పెట్టారని నేను గోపాలకృష్ణ గారిని అడిగాను. ఏమైనా స్టీలీ పెట్టారా అంటే లేదు స్వామీజీ, ఇత్తడివే పెట్టారు. అయితే శాస్త్రీయంగా చేస్తున్నారు కాబట్టి మేము వస్తామని చెప్పాం. మీరు సరైన పాత్ర లేకపోతే మాకు కూడా పాత్ర అవసరం లేదు, మేము కూడా ఆ పాత్రలో పాల్గొనాల్సిన అవసరమే లేదు. అన్నిటికన్నా ప్రధానమైనది ఏమిటి? పాత్ర. అదే పాత్రే ప్రధానమైంది. అటువంటి పాత్రలో చేయటం మూలాన మనకి ఇంకా విశేషమైన శక్తి లభిస్తుంది. ఆ పదార్థాన్ని తీసుకుంటే మనకి చక్కటి డైజెషన్ అవుతుందన్నమాట. తీసుకున్న ఆహారము అరుగుదల అవుతుంది. అటువంటి చక్కటి కృప పరమాత్ముడు మనకి ఈ పాత్రలో పాయసం చేసినా కూడా కలిగిస్తాడు. అలాగే మీరు తెలిసి ఇక్కడ పాయసం చేసినా తెలియకపోయినా చేసినా కానీ మీకు పరమాత్ముడు అనుగ్రహం అనేది ఇచ్చేస్తాడు. దాంట్లో ఎటువంటి ఆలోచనే లేదు. చక్కగా సూర్యుని యొక్క స్తోత్రాలు, అలాగే అరుణ పారాయణం, ఆదిత్య హృదయము, ఇవన్నీ వేద మంత్రాలన్నీ పఠిస్తూ మీరు ఆ పదార్థాన్ని చేయటం మూలాన అందులో పరమాత్ముడి యొక్క శక్తి ఇమిడి ఉంటుందన్నమాట. ఎప్పుడైతే పరమాత్ముడి యొక్క శక్తి దాంట్లో ఇమిడి ఉంటుందో అప్పుడు దాకా అది పాయసము పరమాత్ముడికి సమర్పణ చేయటం మూలాన అది పరమార్థముతో కూడిన ప్రసాదముగా ఉంటుందన్నమాట.
పులిహోర పెట్టారు, దాన్ని ఏమంటారు? ప్రసాదం. చక్కెర పొంగలి ప్రసాదం. మీరు వండినది ప్రసాదం. చలివిడ ప్రసాదం. అరటి పళ్ళు రంభాఫలం అంటే కదిలి ఫలాలతో పాటు రంభాఫలం అంటే చక్కెర గేలి, అది దానిమ్మ పళ్ళు, యాపిల్ పళ్ళు ప్రసాదం. ఏవైనా ప్రసాదం, అవునా? భగవంతుడికి అర్పణ చేసినవన్నీ కూడా ప్రసాదమే. అటువంటి భగవంతుడు మీకు విశేషమైన అనుగ్రహాన్ని ఈ పాయస ప్రసాదం ద్వారా ఇస్తారు. అలాగే నిత్య అగ్ని కార్యము చేసినా చేయకపోయినా సంవత్సరానికి ఒక్క మారి ఇలాంటి అగ్ని కార్యం చేసి ఆ అగ్నిదేవుడికి అంత పాయసం సమర్పణ చేయటం మూలాన మీరు ఒక యజ్ఞం చేస్తే ఎంత ఫలం వస్తుందో అంత విశేషమైన ఫలం మీ అందరికీ లభిస్తుందన్నమాట. అటువంటి భాగ్యాన్ని పరమాత్ముడు మీకు విశేషంగా ప్రసాదింపజేశారు. అలాగే ఎంతో చక్కగా శ్రద్ధాభక్తులతో వాళ్ళందరూ ఉండి చేస్తున్నారు. అలాగే ఈ మాఘమాసము ప్రారంభంలోనే శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ పర్వదినం వస్తుంది. తర్వాత ఈ మాఘమాసంలో చదువుల తల్లి అయిన సరస్వతీదేవి యొక్క ఆవిర్భావం వస్తుంది. తర్వాత సూర్యనారాయణమూర్తి యొక్క ఆవిర్భావం, ఆయన జయంతి వస్తుంది. అలాగే భీష్మాష్టమి వస్తుంది, భీష్మ ఏకాదశి వస్తుంది. అలాగే మాఘ పూర్ణిమ లలితా జయంతి వస్తుంది, మహాశివరాత్రి వస్తుంది. అవునా? ఈ మాఘమాసం విశేషమైన పర్వదినాలు. అలాగే ఈ మాఘమాసానికి మాఘ పురాణం అని కూడా మనకు ఉందన్నమాట. వీరు ఇప్పుడు చేస్తున్న కార్యక్రమం అంతా కూడా సౌరశాస్త్రాన్ని అనుసరించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారనమాట. ఈ సౌరశాస్త్రాన్ని ఎవరైతే అనుసరించి సౌరమాన ప్రకారం కార్యక్రమం చేస్తారో వారికి విశేషమైన ఫలం లభిస్తుందన్నమాట. ఈ మాఘమాసంలో రథసప్తమి నాడే స్వామికి ఆరాధన చేయాలని లేదు. ఆ రోజు లేకపోయినా ఈ మాసంలో ఏ రోజు చేసినా కూడా ఫలం లభిస్తుంది. ఏ రోజైనా, ఆదివారమే కాదు, ఏ రోజు చేసినా కూడా ఫలం లభిస్తుంది. కానీ ఆయన ప్రధాన ఆరాధ్య దైవముగా మన సూర్యుడు ఉన్నాడు కాబట్టి ఆదివారం చేస్తే ఇంకా విశేషమైన ఫలం లభిస్తుంది. ఆదివారానికి మరొక పేరు ఏమి అంటే రవివారము. ఏంటిది? రవివారము. రవివారం అంటే స్వామికి అత్యంత ప్రీతికరమైన వారం. అందుకని ఆయనకు ప్రియమైన వారం నాడు చేయటం మూలాన మనకి విశేషమైన ఫలము స్వామి ప్రసాదిస్తారు. పైగా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రంలో చేయటం మూలాన విశేషమైన ఫలం ఇంకా వస్తుంది. ఈ క్షేత్రం కృతయుగం నాటి క్షేత్రం. కృతో నారసింహ, త్రేతాయో రామ, ద్వాపరో కృష్ణ, కలో వెంకటేశ. కృతయుగంలో నారసింహుడు, త్రేతాయుగంలో రామచంద్రుడు, ద్వాపర యుగమునందు కృష్ణ పరమాత్ముడు, కలియుగంలో వెంకటరమణుడు అవతరించారు. ఈ క్షేత్రాలన్నీ కూడా విశేషమైనవి. ఈ క్షేత్రాలలో మనం ఏ కార్యము చేసినా ఫలము ఇంకా ఎక్కువగా వస్తుంది. అటువంటి చాలా ఉత్తమైన ఫలము స్వామి మీ అందరికీ ప్రసాదింపచేయాలని మేము సంకల్పం చేస్తున్నాము. అలాగే మీ అందరికీ కూడా విశేషమైన నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి నిర్వహణగా ఉన్న మన లాయర్ గారి దంపతులు ఎంతో గొప్ప మనసు చేసుకొని వారు చేస్తున్నారు. నిజంగా వారి యొక్క శ్రద్ధాభక్తి చాలా గొప్పది. ఆ శ్రద్ధాభక్తి ఉండటం వల్లనే వారి ఈ కార్యక్రమాన్ని చక్కగా చేయిస్తున్నారు. అటువంటి భాగ్యము అందరికి లభించినందుకు వారికి మరీ మరీ ముఖ్యంగా మరలా శృంగేరి ఉభయ జగద్గురుల యొక్క దివ్య ఆశీర్వచనాలు పరిపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అందరికి కూడా నారాయణ స్మరణ పూర్వక ఆశీస్సులు. హరి ఓం తత్సత్. పాయసం తయారైనట్టుంది, అవునా? ఇంకా స్వామికి ఆరగింపు, తర్వాత తదుపరి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి చేసుకోండి. ఇప్పుడు మీకు జరిగిన కార్యక్రమం అంతా కూడా మనది వైదిక ధర్మం అని యూట్యూబ్ ఛానల్ ఉంది. ఏంటిది? వైదిక ధర్మం. మనం చేసే క్రతువులన్నీ వైదిక క్రతువులు అన్నమాట. దాంట్లో కూడా ఇవన్నీ వస్తాయి. మీరు అందరూ కూడా ఆ యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తారు రేపు. కాబట్టి చక్కగా మీరు ఎక్కడున్నారో కూడా తెలుస్తుంది అనమాట. మీరు అందరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా దాంట్లో వస్తాయి అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మరలా చెప్తున్నా, ఏ ధర్మం ఇది? వైదిక ధర్మం. వైదిక ధర్మం శంకరాచార్యుల వారి ఫోటో ఉంటుంది, అది గుర్తుంచుకోండి. హరి ఓం తత్సత్.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.